నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanti గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, దేవీ నవరాత్రుల్లో భాగంగా 4వ రోజు అమ్మవారిని ఏ రూపంలో కొలుచుకుంటాము, ఏ రూపంలో కొలిస్తే ఎటువంటి బాధల నుంచి మనం ఖచ్చితంగా బయటపడతాం అనేది ఒక్కసారి మీ ద్వారా.
మనం ఈసారి అమ్మవారిని ఈ రోజు లలితా త్రిపుర సుందరి దేవిగా, లలితా పరభట్టారికా దేవిగా అమ్మవారిని కొలుచుకుంటాం అన్నమాట.
అద్భుతం.
అలాగే మీరు చూస్తే గనక అమ్మవారి చిరునవ్వు చాలా ప్రస్ఫుటంగా మనకి కనిపిస్తుంది. మీరు ఎంత చిన్న విగ్రహం అయినా చూడండి, లేకపోతే ఎంత చిన్న ఫోటో అయినా చూడండి, లలిత అమ్మవారిని చూస్తే గనక చిన్న చిరునవ్వు కనిపిస్తుంది. అలాగే ఇక్కడ మనం చూసుకుంటే నవదుర్గల్లో కూష్మాండ దేవిగా అమ్మవారిని పూజించుకుంటాం అన్నమాట. ఆ దశ మహావిద్యల్లో కూడా మళ్ళీ త్రిపుర సుందరి అమ్మవారిగా పూజించుకుంటాం. ఇక్కడంతా చూస్తే గనక కేవలం మీరు చిరునవ్వుతోనే అమ్మవారు ఈ విశ్వాన్నంతా కూడా సృష్టించారట. ఒక్క చిరునవ్వు నవ్వారట అంతే, విశ్వం అంతా రెడీగా ఉంది.
బాబా
ఇక్కడ ఈ విశ్వాన్ని అంతా చూస్తే గనక మనం ఉన్న ప్రెమిసెస్ కానీ సృష్టించింది అంతా కూడా ఒక్క కూష్మాండంతో సమానం అనమాట ఆవిడికి.
బా
కూష్మాండము అంటే కు అంటే ఒకటి, ఉష్ణం అంటే ఒక మీరు అండము అని అనుకోవచ్చు అనమాట. అంటే ఏంటి, ఈ విశ్వం అంతా ఒక కూష్మాండం ఆవిడకి అంతే.
బాబా. ఇంకా ఎన్ని విశ్వాలు ఉన్నాయో మనకు తెలియదు.
అది <laughs> వెరీ గుడ్. కూష్మాండ దేవిగా మనం అమ్మవారిని పూజించుకుంటాం. అంటే మన ఉనికికి ఆవిడే మూలము అనేది గుర్తుపెట్టుకోవాలన్నమాట ఇక్కడ. అలాగే ఇక్కడ త్రిపుర సుందరి అమ్మవారు అని అంటే కనుక మీరు చూస్తే దశమహావిద్యల్లో ఏ విద్యని ఉపాసించినా ఉపాసించకపోయినా త్రిపుర సుందరి అమ్మవారిని గనక ఉపాసిస్తే ఇంకా అన్ని విద్యలు మీకు దగ్గరగా ఉంటాయి, అన్ని అర్థమైపోయినట్టే అనమాట. త్రిపుర సుందరి అమ్మవారిని గనక మనం అర్థం చేసుకుంటే మిగతా అన్ని విద్యలు మనం చక్కగా చేసినట్టే అనమాట ఇంకా. కాబట్టి మీరు అమ్మవారికి ఎంత దగ్గరగా వెళ్ళగలిగితే అంత మంచిది. అమ్మవారికి ఏం కావాలయ్యా మరి, అమ్మవారికి ఏమి ఇష్టము అని అంటే గనక చిరునవ్వు ఇష్టము. మీరు నవ్వుతూ పలకరిస్తే మీ జాతకంలో ఉన్న బుధుడు అబ్బా ఎంత బుద్ధిమంతులమ్మా వీళ్ళు అని చెప్పి మనని చాలా కంటికి రెప్పలాగా కాపాడతాడు. మీరు నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు.
ఊరు.
ఆ నోరు మంచిది అవ్వాలంటే బుధుడు మంచివాడై ఉండాలి మన జాతకంలో.
అవును, ఎంత మంచి వాళ్ళైనా ఒక తిట్టు తిడితే ఉంటారండి జనాల దగ్గర.
అవతల పోతారు.
ఆవిడ చాలా మంచిదండి, ఎంతో పెడుతుందండి.
నోరే
ఆ నోరుంది చూసారు, ఒక మాట అంటుంది, పెట్టిందంతా పోతుంది అని చెప్తూ ఉంటారు ఎవరి గురించి అన్నా చెప్పాలి అని అంటే.
పోతుంది కరెక్ట్. కరెక్ట్.
మీరు చూస్తే గనక ఇప్పుడు చెప్తే సూర్యకాంతం, ఆవిడ గుమ్మడి గారు అన్నట్టు నువ్వు చాలా అన్యాయం చేసావు సూర్యకాంతం అనే పేరుకి, అసలు ఎవరు పెట్టుకోరు,
అంతే కదా, నిజంగా పెట్టుకోరు, పెట్టుకోలేదు కూడా.
పెట్టుకోలేదు కూడా. అంటే ఏంటి, అట్లా చూస్తేనే భయం అనమాట. నటన అన్నా సరే భయం వచ్చేసింది జనాలకి, అవునా కాదా? అందుకని ఆ మంచితనం అనేది, ఆ చిరునవ్వు అనేది మనకి ఎంత ఇంపార్టెన్స్ అనేది చూడాలి. మీరు ఇక్కడ చూస్తే త్రిపుర సుందరి అమ్మవారు బుధుణ్ణి పరిపాలిస్తారు. అంటే ఏంటి, పిల్లలకి మంచి బుద్ధి రావాలి, నవ్వుతూ పలకరించాలి, మాట మంచిదవ్వాలి. మా పిల్లలు చక్కగా మాట్లాడాలండి, విసుక్కుంటూ ఉంటారండి మమ్మల్ని, మాకు చాలా బాధ అనిపిస్తుంది. ఇవన్నీ కూడా ఉండకూడదు అంటే కనుక మనం కూడా అందరితోనూ నలుగురితోనూ సఖ్యతతో ఉండాలి, నలుగురు మనతో సఖ్యత ఉండాలి అంటే కనుక అమ్మవారిని పూజించుకోవాలి అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అనమాట.
అద్భుతం. ఇక ఈ రూపంలో లలితా త్రిపుర సుందరి రూపంలో నాలుగో రోజు చేసుకుంటున్నాం కాబట్టి అమ్మవారిని వాళ్ళ వాళ్ళ విధి విధానాన్ని బట్టి లలితా సహస్రంతో చేసే వాళ్ళు ఎలాగో ఉంటారు, లలిత రాని వాళ్ళు చాలా తక్కువ.
లలిత సహస్ర నేర్చుకోండి. అయితే ఇక్కడ మీరు ఏం చేస్తారు అంటే అమ్మవారి అష్టోత్తర నామం ఉంటుంది, 108 నామాలతో. మీరు చూస్తే ఒక్కొక్క నామానికి 16 అక్షరాలు ఉంటాయి, ప్రతి నామానికి 16 ఉంటాయి అన్నమాట.
బాబా
మీరు చాలా బీజాక్షరాలు అన్ని కూడా ఉన్నాయి. ఎంత సహస్రం ఎంతైతే ఫలితాన్ని ఇస్తుందో అంతకంటే ఎక్కువగా ఈ 108 నామాలు ఫలితాన్ని ఇస్తాయి మీకు.
బాబా అది చదువుకోవచ్చు, ఈ లలిత సహస్రనామం పుస్తకాలు ఉంటాయి కదా, అందులో ఉంటుందా?
చదువుకోవచ్చు. అందులో ఉంటుంది, లేకపోతే మీకు గూగుల్లో ఉంటుంది.
లలిత అష్టోత్తరం,
108 names of మా లలిత ఇన్ తెలుగు అని కొట్టండి, వచ్చేస్తుంది చక్కగా.
లలిత
మీకు యూట్యూబ్ లో కూడా ఉంటుంది.
స్తోత్రం.
జాగ్రత్తగా చూసుకుని చూసే చదవండి. ఏదైనా కూడా ఎంత మీకు వచ్చినా కూడా, నోటికి వచ్చినా సరే, ఏదైనా దోషము ఉంటే గనక చూసి చదివిన దాంతో పోతుంది అనమాట.
రైట్.
అది
ఇక ఏ రంగు వస్త్రాన్ని అమ్మవారికి సమర్పించమంటారు? ఏ ప్రసాదం అమ్మవారికి పెట్టమంటారు?
చెప్తే మనకి పసుపచ్చ రంగు అనేది చాలా ఇష్టం అమ్మవారికి. ఆ రంగు చీరని సమర్పించడము. అలాగే రవ్వ కేసరి ఇష్టం అమ్మవారికి. పాయసాన్నం మీకు క్షీరాన్నం గనక చేయాలి అనుకుంటే చాలా చక్కెర పొంగల్ చేస్తే కూడా చాలా మంచిది అమ్మవారికి. అలాగే మీరు గులాబీ పువ్వులు ఏ కలర్ అయినా కానివ్వండి, మీకు నిజంగా చక్కగా దొరికాయి అనుకోండి, ఎల్లో కలర్ గులాబీ పూలు దొరికాయి అనుకోండి, చక్కగా తీసుకొని వచ్చి అమ్మవారికి 108 పూలతో చక్కగా చేయండి. మళ్ళీ మళ్ళీ సంవత్సరం వెయిట్ చేయాలి మనం ఈ రోజు రావాలి అని అంటే, అవునా కదా?
అవును అవును.
ఎక్కువ తక్కువ బంగారం లాగా అమ్ముతున్నారు పూలని చెప్పుకుంటూ ఉంటాం అతిశయోక్తిగా మనం. పర్వాలేదు, తప్పేం లేదు, కావాలంటే కొనలేము.
బంగారం అయితే కొనలేము, 70,000 అయిపోయింది.
ఆ ఎల్లో కలర్ కరవీర పుష్పాలు దొరికాయి అనుకోండి, ఒక్కటి దొరికినా తెచ్చిపెట్టండి అమ్మవారికి, బంగారం పూలతో చేసిన ఫలితం దొరుకుతుంది.
<laughs> ఆహా. బా
అలాగే మీకేమన్నా ఆ 108 వెండి పువ్వులు బంగారం కోటెడు ఉన్నాయండి మాకు అంటే తప్పకుండా అమ్మవారికి సమర్పించండి, అది కూడా చాలా మంచిది అనమాట.
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారక్క. ఇక ఈ పూజలు చేసుకుంటూ కూడా స్విచ్ వర్డ్ రూపంలో అమ్మవారికి ఎలా దగ్గర అవ్వచ్చు అనేది, ఏ స్విచ్ వర్డ్ చదువుకోవాలి, దానికి ఉండేటటువంటి నియమాలు ఒకసారి మీ ద్వారా అక్క.
ప్రణవ రూపిణి, హ్రీంకార రూపిణి, సచ్చిదానంద రూపిణి, మణిద్వీప వాసిని, నిత్యం నమామ్యహం.
బా, ఎంత బాగుందో. <laughs> ఓకే, దీని అర్థం ఏదైనా చెప్తారా?
ప్రణవ రూపిణి అంటే ఓంకారం, మనకి ప్రణవ నాదంగా మొదట వచ్చిన నాదంగా మనం గమనిస్తాం కాబట్టి తెలుసు, అదే మనకి తెలుసు కదా. ఆ రూపం అమ్మవారిది. అంటే హ్రీం అనే మనకి అక్షరం ఉంది కదా, బీజాక్షరం ఉంది, ఆ రూపం కూడా అమ్మవారిది అని చెప్పి.
బీజాక్షరం.
అలాగే మణిద్వీప వాసిని, అమ్మవారు మణిద్వీపంలో ఉంటారు. సచ్చిదానంద రూపిణి అంటే మీకు ఆనందమా లేకపోతే కోపమా ఏమి అసలు ఏందనేది మనకు తెలియదు అనమాట. ఆ సచ్చిదానంద రూపిణి ఎప్పుడు కూడా అమ్మవారి దీపం జ్యోతి మీరు చూస్తే గనక అలా వెలుగు ఉంటుంది, నవ్వు ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఆ రూపంట అమ్మవారిది సచ్చిదానంద రూపిణి. అలాగే మణిద్వీప వాసినికి ఎప్పుడు కూడా నిత్యం నా నమస్సులు తెలియజేస్తున్నాను, అమ్మవారికి నమస్కారం పెడుతున్నాను అని అర్థం అనమాట. అది ప్రణవ రూపిణి, హ్రీంకార రూపిణి, సచ్చిదానంద రూపిణి, మణిద్వీప వాసిని, నిత్యం నమామ్యహం.
అద్భుతం, అద్భుతం, చాలా చాలా బాగుంది. ఇది ఇంకా పూజ చేసుకోనియండి, చేసుకోనీయకపోనీయండి, ఎవరైనా చదువుకోవచ్చు కదా?
ఎవరైనా చదువుకోవచ్చు.
ఎన్నిసార్లు చదవమంటారు?
108 సార్లు చదవమని చెప్తాను. 108 సార్లు చక్కగా చదువుకోండి. అమ్మవారు అసలు ఒక్కసారి చదివిన తర్వాత అమ్మవారి ప్రెజెన్స్ తప్పకుండా మీ ఇంట్లో మీరు గమనిస్తారు. ఆ కూల్ బ్రీజ్ అనేది తప్పకుండా తెలుస్తుంది మీకు.
రైట్ అక్క, దీనికి ఏమైనా నియమాలు ఉంటాయా ఈ స్విచ్ వర్డ్ కి?
అంటే సాధారణంగా అయితే నాన్ వెజ్ తినకూడదు, అది అందరూ గమనించాలి. ఈ 9 రోజులు బ్రహ్మచర్యం పాటించాల్సిందే ఎటువంటి పరిస్థితుల్లోనూ.
9 days ఎలాగో
మా వాళ్ళు తింటారమ్మా మేము వండొచ్చా అంటే అట్లాంటివన్నీ పెట్టుకోవద్దు అసలు పొరపాటున కూడా. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ కూడా తినకూడదు.
9 రోజులు కూడా.
ఇవన్నీ ఈ 9 రోజులు పాటించాల్సిన నియమాలు అన్నమాట.
రైట్ అక్క. సో ఈ నియమాలు పాటించాలి. బ్రహ్మచర్యం, నాన్ వెజ్ తినకపోవటం ఇవందరూ డెఫినెట్ గా పాటిస్తారు, చేయాల్సింది.
చేయాల్సిందే
ఇంట్లో వండటానికి కూడా వీలు లేదు.
అసలు ఆ shop.
Thank you so very much అక్క. నమస్తే.